సీత,
మీరా? ఏం కావాలమ్మగారు?
సీత, నిన్నో మాట అడగనా? నీ భర్త ఏమయ్యాడమ్మా?
నేల మీద నుంచి చూసేవాడికి చందమామ ఆకాశాన్ని అతుక్కుని ఉన్నట్టు కనిపించినట్టే ఎప్పుడూ నా పక్కన ఉన్నట్టే ఉంటాడు. కానీ చాలా దూరంగా ఉంటాడు.
నా అలాగే నువ్వు కూడా అందరూ ఉండి ఒంటరి బ్రతికి ఏడుస్తున్నావన్నమాట.
అంతకంటే చేయగలిగింది ఏముందమ్మగారు? కాసులతోనే గాని కన్నీళ్లతో పనులు జరగని రోజులొచ్చాయి. నా బతికింతే.
నీకు మంచి రోజులు వస్తాయిలేమ్మా, నీ కాపురం చక్కబడుతుంది.
అమ్మగారు, పిచ్చిది పిచ్చిదని అంటారు కదా, చుట్టుపక్కల జరిగే మీకు ఎలా తెలుస్తున్నాయి? ఇప్పుడు బానే మాట్లాడుతున్నారుగా.
పిచ్చంటే మతి భ్రమించడం ఒకటే కాదమ్మా, అన్నీ ఉండి ఏమీ పెంచలేని వాళ్ళు, సార్థకత లేని మానవ జన్మనెత్తిన వాళ్ళు, సాటి మనిషి కష్టాలని కన్నీళ్ళని పంచుకోలేని వాళ్ళు అందరూ పిచ్చివాళ్లే.
గొప్పగుంది గోల, యాల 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 గొప్పగుంది గోల. ఈ గంగ గొంతులో చల్లంగా జారితే శివమెత్తిపోతుంది అమ్మడు.